చిన్నను రారా, పెద్ద పెద్ద మేఘాలు పెద్దనను రారు. కొడుకంత మేఘమురా ముందుగా పట్టింది, వర్షమే నెరిసింది, కోతులే నిండే. పతి పతి సినుకు కూడా బాబయ్య ఎర్రి పెద్దగా చేలో పడుతుంది, ఇతరుల చేలో పడటం లేదు. తెల్లారజామికి కెరటాలు కొట్టేస్తుంది నీరు. అప్పుడు భీమేశ్వర స్వామి కోటిపిల్లి స్వామి అన్న వాళ్ళ నాగల కట్టుకొచ్చి అరకలు కట్టి దున్నుతున్నారా బాబు. తెల్లారేటప్పటికి నాయన అది పెట్టినట్టు అయిపోయింది. ఊళ్ళో జనం ఆశ్చర్యపోతున్నారు. మనం ఎండాల మటు నీరు పెడుతున్నాం, అరకలు కడుతున్నాం, దుక్కులు దున్నుతున్నాం. ఒక రాత్రిలో పెద్దగా చేను దుక్కు అయిపోయింది. ఏమిట్రా ఈ మాయో? పెద్దగాబు గారు చూసాడు బాబయ్య, ఇదంతా భగవంతుడు మహిమనుకున్నాడు. ములకసారి ఖర్చులోని శాటడు దాన్ని తీసుకున్నాడు, పొలమంటబడ్డాడు, చల్లుతా ఉన్నాడు. అయ్యా ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు నాయన మొలిసింది పది మొక్క ఐదు ఆరు రోజులకి మరి పచ్చబడ్డదు. అది భగవంతుడి చేడి శ్రీ సంపదండి బాబయ్య. ఆనాడు ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల కింద భగవంతుడు సృష్టించాడు. ఈ రోజు మన వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎదలు వేరుపడ్డాయిరా బాబు, ఉడుకులన్నీ కూడా మాసిపోతున్నాయి నాయన. అది భగవంతుడు పెట్టాడు. ఈ ఊరు ఎలా పెరుగుతుంది? ఒక నెల, రెండో నెల, మూడో నెల, నాలుగు నెలలు నిండుతుందిరా బాబు. బారుడు ఊర్రవుతుంది బాబయ్య. ఊరు ఎన్ని అవుతుంది నాయన? సీతగా ఎట్టలాగా సీతక బండి ఎత్తుండ్రు. ఊళ్ళో జనం రకరకాలుగా చెప్పుకుంటున్నారా. మనం నీళ్ళెడుతున్నాం, మందు ఎత్తున్నాం, మాపులు బొగులు చెరువు తిరుగుతున్నాం, చేను బాగోలేదు. పెద్దగాబు గారు చేను చూడు, చాలా అందంగా ఉందిరా బాబు. అది బంగారు రంగు వస్తుందిరా. ఈ లోగానండి గౌలారా, ఆదిలక్ష్మీదేవి అరివేల మంగాదేవి సేవల వల్ల అమ్మ గర్భవతి అయ్యింద్రు. ఒక నెల, రెండో నెల, మూడో నెల బాబయ్య ఆ తల్లికి నాయన నెలలు నిండుతున్నాయి. ఈలోగానైనా నిండా తొమ్మిది నెలలు మరి నిండుకున్నాయి. ఆ తల్లి నిండా నిండా నూరేళ్ళు నాయన. తల్లి ఎప్పుడు కూడా జనాల్లోనూ ఉంటుంది. అన్నం అంటే అన్నం పెడుతుంది, ఉత్తరం అంటే ఉత్తరం ఇస్తుంది. ఆ తల్లికి నాయన పురుడి నొప్పులు మొదలగుని. అలాంటి టైంలో నాయన ఆడవారికి ఆడవారు కావాలరా బాబు. తల్లితో ఎవరో మాట్లాడతలేదు బాబయ్య. ఆ తల్లికి నిండా తొమ్మిది నెలలు మరి నిండుకున్నాయి, నొప్పులు మొదలవుతుందిరా బాబు. తల్లి తొల్లి తొల్లి.